Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు ఎట్టకేలకు మన cm revanth reddy గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో rythu bharosa అనే పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారో ఆ యొక్క 7,500 రూపాయల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఆగస్టు 1వ తేదీ నుంచే రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత అంటే rythu bharosa కింద ఒక్కో రైతుకు కూడా మనకు మొదటి విడతగా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున కేవలం ఇన్ని ఎకరాల వారికి మాత్రమే ఈ rythu bharosa సాయాన్ని అందిస్తామని, ఇక వెంటనే రైతులందరూ కూడా ఎలా చేయాలని, ఈ విధంగా చేసినటువంటి రైతులకు మాత్రమే పైసలే జమ అవుతాయని, అలాగే వీరికి మాత్రం డబ్బులు అయితే రావని కూడా చెప్పడం జరిగింది. ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది, ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తున్నారు, అలాగే ఏ రైతులకు ఈ అన్నదాత అంటే ఈ rythu bharosa పథకం డబ్బులు మీకు జమ కాదనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి, మీకు అప్పుడే సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేయండి. తప్పకుండా నాలాంటి వికలాంగులకు మీరు తప్పకుండా హెల్ప్ చేయాలండి. చాలా మంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి అన్న. చాలా మంది సహాయం చేయడానికి ముందుకు వస్తున్నారు, కానీ సహాయం చేయకుండా వెళ్ళిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పైన కనిపిస్తుంది కదా QR code, ఆ QR code scan చేయండి. మీకు తోచినంత మీ ఫోన్పే ద్వారా 10 లేదా 20, 50, 100 ఇలా మీకు తోచినంత డబ్బులను అయితే నాకు పంపిస్తారని మీ యొక్క సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతో మందికి మీరు సహాయం చేస్తుంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు, ఎన్నో రకాలుగా డబ్బులు అనేది మీకు తెలియకుండా ఖర్చు అయిపోతూ ఉంటాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మానవత్వంతో ఆలోచించి తప్పకుండా మీకు తోచినంత సహాయాన్ని మీ ఫోన్పే ద్వారా ఇక్కడ కనిపిస్తున్నటువంటి QR code scan చేసి నాకు పంపిస్తారని ఆశిస్తున్నాను. మీ సహాయం కోసం ఎదురు చూస్తుంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఇక అంతేకాకుండా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడడమే కాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, దోస్తులందరికీ కూడా ఈ వీడియోను వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే లింక్ అనేది వారు కూడా లింక్ పైన క్లిక్ చేసి వివరాలంటివి తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను షేర్ చేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా తోచినంత సహాయాన్ని మీరు నాకు పంపిస్తారని ఆశిస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి.
ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 1 నుంచే రైతన్నులందరికీ కూడా ఈ యొక్క rythu bharosa, గతంలో rythu bandhu పథకం ఉండేది. ఇక గత ప్రభుత్వం ఏం చేసిందంటే రైతులకు పెట్టుబడి సాయానికి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా rythu bandhu అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఈ యొక్క rythu bandhu పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున రెండు సీజన్లు అయితే ఉన్నాయి మనకి. ఇక్కడ వానాకాలం ఉంది, యాసంగి ఉంది. ఈ రెండు సీజన్లో ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క రైతు ఒక్కొక్క ఎకరం కలిగినటువంటి వారికి 5,000 రూపాయలు, రెండు సీజన్లకు సంబంధించి 10,000 రూపాయలు. ఇలా ఎన్ని ఎకరాలున్నా, 30 ఎకరాలున్నా, 40 ఎకరాలు, ఎన్ని ఎకరాలున్నా కూడా గత ప్రభుత్వం ఏం చేసిందంటే rythu bandhu అనే పథకం ద్వారా రైతులకు పెట్టుబడి సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇక తర్వాత నుంచి కూడా ఏంటంటే మనకు రైతన్నులందరికీ కూడా మనకు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మన cm revanth reddy గారు ఏం చెప్పారంటే ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ rythu bharosa అనే పథకాన్ని అయితే తీసుకొస్తాం. ఈ యొక్క rythu bharosa పథకం ద్వారా గతంలో ఇస్తున్నటువంటి 5,000 రూపాయలను కాస్త ఎకరానికి 7,500 రూపాయలు అయితే ఇస్తాం. ఇక గతంలో 10,000 ఇచ్చేవారు, ఇప్పుడు రెండు సీజన్లకు సంబంధించి మనం 15,000 రూపాయలు ఇస్తాం ఒక ఎకరం భూమి కలిగినటువంటి రైతుకని మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మన cm revanth reddy గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ మేరకు మనకు ఈ rythu bharosa పథకాన్ని అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఒక ఎకరం నుంచి భూములు కలిగి ఉన్నారో ఆ రైతులందరికీ కూడా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున రెండు సీజన్లకు సంబంధించి 15,000 రూపాయలు అందిస్తామని చెప్పారు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి వానాకాలం సీజన్ అనేది మొదలైంది. ఈ యొక్క వానాకాలం సీజన్కి సంబంధించి ఎకరానికి 7,500 రూపాయలనైతే విడుదల చేయాల్సిందనమాట. ఇక గతంలో చూసుకుంటే ఎన్ని ఎకరాలున్నా ఇచ్చేవారు, కానీ ఇక్కడ కేవలం ఈసారి 10 ఎకరాల వరకు మాత్రమే ఈ rythu bharosa సాయాన్ని అందించనున్నట్లు cm revanth reddy గారు అయితే ప్రకటించారనమాట. ఇప్పటికే చాలా మంది రైతులు ఏంటంటే ఎదురు చూస్తున్నారనమాట. ఇక వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఈ పంట పెట్టుబడి వేసుకోవడానికి ఈ rythu bharosa సాయం కావాలి కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క రైతుకు కూడా ఎకరానికి 7,500 చొప్పున విడుదల చేయడానికి మనకు ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క rythu bharosa సాయాన్ని అందిస్తారని మనకు రైతులు ఎదురు చూస్తున్నారు. ఇక ఇప్పటికే బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక వచ్చే నెల 2వ తారీఖు వరకు కూడా ఈ అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. ఆగస్టు 2 వరకు కూడా ఈ అసెంబ్లీ సమావేశాలు ఇప్పటికే రైతు రుణమాఫీకి సంబంధించి చూసుకుంటే 30,000 కోట్లు, ఇక rythu bharosa వానాకాలం సీజన్కు సంబంధించి ఈ rythu bharosa కింద ఒక్కొక్క రైతుకు కూడా 7,500 రూపాయలను జమ చేయడానికి మనకు 15,000 కోట్ల రూపాయలను అయితే కేటాయించడం జరిగింది. ఇక ఇప్పటికే rythu bandhu రైతు రుణమాఫీ కింద ఏంటంటే ఒక్కొక్క రైతుకు కూడా మనకు మొదటి విడత కింద 1,00,000 రూపాయలను అయితే విడుదల చేశారు. ఈ లక్ష రూపాయలు అయితే ఇప్పటికీ కూడా డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. దాదాపు 7,000 కోట్ల రూపాయలనైతే మొదటి విడతగా రైతుల ఖాతాల్లోకి విడుదల చేసింది. ఇక రెండో విడత రుణమాఫీ కూడా మొదలు కాబోతుంది. ఈ రెండో విడత రుణమాఫీ కింద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా 1,50,000 అంటే డిసెంబర్ 9, 2023 వరకు కూడా ఎవరైతే ఎవరైతే 2 లక్షల రూపాయల రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా ఈ రుణమాఫీ అనేది వర్తిస్తుందండి. ఇక రేపటి నుంచి అంటే 1వ తారీఖు నుంచి ప్రతి రైతుకు కూడా మనకు రెండో విడత 1,50,000 రుణమాఫీ అనేది మొదలవుతుంది. ఇక రైతులందరికీ కూడా ఇప్పటికే 30,000 కోట్లు కేటాయించారు కాబట్టి ఈ రెండో విడతలో కూడా మలి విడతలో ఒక్కో రైతుకు కూడా మనకు 1,50,000 చొప్పున 7,000 కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. ఇక రెండో విడత రుణమాఫీ కూడా మనకు మొదలైపోతుంది అనమాట. 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు మనకు 7 లేదా 8 తారీఖుల వరకు కూడా ఈ రెండో విడత రుణమాఫీ డబ్బులు అయితే పడతాయి. తర్వాత మూడో విడత 15 ఆగస్టు లోపు పూర్తి చేస్తామని 2 లక్షల రూపాయలను cm revanth reddy గారు అయితే ప్రకటించారు. ఇక దీంతో పాటుగా మనకు ఈ వానాకాలం rythu bharosa కింద 15,000 కోట్లు కేటాయించారు కాబట్టి ఇక ఆమోదం అనేది తెలిపి 1వ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు విడుదల చేస్తామని cm revanth reddy గారు అయితే ప్రకటించారండి. ఇక ఈ డబ్బులు వానాకాలానికి సంబంధించి rythu bharosa డబ్బులు మీకు జమ కావాలంటే ముందుగా మీ అకౌంట్లోకి రావాలంటే తప్పకుండా మీరందరూ కూడా ఏం చేయాలంటే తప్పకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు NPCI link అనేది చేసుకోవాలి. ప్రతి వీడియోలో కూడా నేను చెప్తూనే ఉన్నాను, మీరు చేసుకున్నారో లేదో కూడా తెలీదు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా NPCI link అనేది చేసుకోండి. NPCI link అనేది చేసుకుంటేనే మీకు ప్రతి ఏడాది కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి పైసలు అయితే ముందుగా వస్తాయి. ఇక మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. ఈ పైసలు మీకు జమ కావాలంటే మీ యొక్క పంట వివరాలన్నిటి మీరు నమోదు చేసుకోవాలట. ఇక అధికారులు మీ వ్యవసాయ పొలం వద్దకు వచ్చి మీ యొక్క పొలం దగ్గరకు వచ్చి వారు వివరాలన్నింటినీ నమోదు చేసుకుంటారు. ఇక ఆ వివరాలు నమోదు చేసుకున్నప్పుడు మీరు అందరూ కూడా ఏం చేయాలంటే తప్పకుండా ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మీ యొక్క మీరు వేసినటువంటి పంటను ఇవన్నీ కూడా మీరు తప్పకుండా నమోదు చేయించుకోవాలి. నమోదు చేయించుకున్న రైతులకు మాత్రానికే ప్రతి ఏడాది కూడా ఇచ్చేటువంటి ఈ వానాకాలానికి సీజన్కి సంబంధించి rythu bharosa కింద మీకు అందరికీ కూడా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా మీరందరూ కూడా ఈ వానాకాలం సీజన్కి సంబంధించి rythu bharosa సాయాన్ని అయితే తీసుకుంటారు ఆగస్టు 1వ తేదీ నుంచి. ఇదే అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.